ప్రముఖ రచయిత్రి అరుంధతి రాయ్పై చట్ట వ్యతిరేక కార్యకలాపాల చట్టం కింద విచారణ జరిపేందుకు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ఆమోదం తెలిపారు. Kashmir సెంట్రల్ యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ లా విభాగం మాజీ ప్రొఫెసర్ షేక్ షౌకత్ హుస్సేన్ను విచారించడానికి కూడా అంగీకారం తెలిపారు. 2010 అక్టోబర్ 21న ఢిల్లీలో ఆజాదీ the only way అన్న పేరుతో జరిగిన కార్యక్రమంలో భారత్ నుంచి Kashmir విడిపోవాలంటూ రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారంటూ కేసులు నమోదయ్యాయి. ఈ ప్రసంగాలపై Kashmir కు చెందిన సుశీల్ పండిట్ అనే వ్యక్తి మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఫిర్యాదు చేశారు. కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఐపీసీలోని పలు సెక్షన్ల కింద నమోదైన కేసుల విచారణకు అక్టోబర్లో ఆమోదం తెలపగా తాజాగా ఉపా చట్టం కింద విచారణకు అంగీకారం తెలిపారు. వారితో పాటు Kashmir వేరుపాటువాద నాయకుడు సయ్యద్ అలీషా గిలానీ, ఢిల్లీ యూనివర్సిటీ మాజీ లెక్చరర్ ఎస్ఏఆర్ గిలానీ, ప్రముఖ రచయిత వరవరరావులపైన కేసులు నమోదయ్యాయి. అసలు ఈ ఉపా చట్టం అంటే ఏంటి? ఉపా చట్టాన్ని 1967లో ప్రవేశపెట్టారు. 2008, 2012లో కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం ఆ చట్టంలో సవరణలు చేయటం ద్వారా దానిని మరింత కఠినంగా మార్చింది. ఆ తర్వాత మోదీ ప్రభుత్వం 2019లో ఆ చట్టానికి మరోసారి సవరణలు చేసి మరింత కఠినంగా మార్చింది. ఉపా చట్టంలోని సెక్షన్ 15 ప్రకారం భారతదేశ ఐక్యత, సమగ్రత, భద్రత, ఆర్థిక భద్రత లేదా సార్వభౌమాధికారాన్ని ప్రమాదంలో పడేసే ఉద్దేశంతో దేశంలో లేదా విదేశాల్లోని ప్రజలలో ఏదైనా ఒక వర్గంలో తీవ్రవాదాన్ని వ్యాప్తి చేయటం లేదా ప్రేరేపించడం, లేదంటే అటువంటి నేరానికి అవకాశం కలిగించే ఉద్దేశంతో చేసే చర్యలను తీవ్రవాద చర్యగా పేర్కొన్నారు. బాంబు పేలుళ్ల నుంచి నకిలీ నోట్ల వ్యాపారం వరకు ప్రతి అంశాన్ని ఈ చట్టం కిందకు చేర్చారు. తీవ్రవాదానికి, తీవ్రవాదికి స్పష్టమైన నిర్వచనం ఇవ్వడానికి బదులుగా ఉపా చట్టంలోని సెక్షన్ 15లో ఇచ్చిన నిర్వచనంలోని అర్థాన్ని మాత్రమే అన్వయించి కేసులు నమోదు చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. సెక్షన్ 35 ప్రకారం విచారణ ముగియడానికి ముందే ప్రభుత్వం ఏ వ్యక్తినైనా లేదా ఏ సంస్థనైనా తీవ్రవాదిగా ప్రకటించవచ్చు. గడిచిన 5 ఏళ్లలో ఉపా కేసుల సంఖ్యలో భారీ పెరుగుదల కనిపిస్తోంది. అసమ్మతి గళాలను అణిచివేసేందుకు ప్రభుత్వం ఆ చట్టాన్ని ఉపయోగిస్తోందని కొందరు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.